యేసుప్రభు టేస్ట్ చేశాడు, ఏంటో తెలుసా? మరణం. యేసుప్రభు టేస్ట్ చేశాడు అనారోగ్యం. యేసుప్రభు టేస్ట్ చేశాడు దరిద్రం. యేసుప్రభు టేస్ట్ చేశాడు శాపం. ఈ 4, 5 టేస్ట్ బాలేవు అవి. ఆయనకు అర్థమైపోయింది, ఇవి నా బిడ్డలు టేస్ట్ చేయలేరు కాబట్టి ఇవి నా వరకే స్టాప్ చేసేస్తా. Hallelujah, hallelujah. They cannot taste it. డెత్ని వాళ్ళు టేస్ట్ చేయలేరు, అందుకే నేను నిత్య జీవం ఇచ్చేస్తా. శక్తి లేనితనాన్ని, ఆ దాసులుగా నా బిడ్డలు బ్రతకలేరు, అందుకే నా అధికారం వాళ్ళకి ఇస్తా. రూలర్స్గా ఉండడానికి, చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులో ఉండడానికి, యాజకులుగా ఉండడానికి, ప్రవక్తలుగా ఉండడానికి నేను అధికారం ఇచ్చేస్తా. ఎందుకంటే వాళ్ళు ఇది టేస్ట్ చేయలేరు, శాపాన్ని టేస్ట్ చేయలేరు. నేను కల్వారి సిలువలో అందరి శాపాన్ని భరించా, నా బిడ్డలు టేస్ట్ చేయలేరు కాబట్టి ఇది నాతో ఆపేస్తాను. సరే, మాకేమిచ్చావు ప్రభా అని అడిగా. అన్ని టేస్ట్ చేసావు, మాకేమిచ్చావు ప్రభా? మీకేమిచ్చానో తెలుసా? జీవాన్నిచ్చా, ఆరోగ్యాన్నిచ్చా, క్షేమాన్నిచ్చా, రక్షణనిచ్చా, లావిష్ లైఫ్ ఇచ్చా, క్రీస్తులో అన్ని ఆధిక్యతలు ఇచ్చా. ఆమేన్. ఈరోజు ప్రొద్దున్నే నేను మామూలుగా రీల్స్ చూస్తాను, బెన్నీహిన్ గారు చెప్తున్నారు, రక్షణ పొందుకోవడానికి నువ్వేం చేయలా, స్వస్థత పొందుకోవడానికి నువ్వేం చేయక్కర్లా, నమ్మితే చాలంట. ఎలా రక్షణ నాకు వచ్చిందో, నా పాపములు ఎలా మోయబడి సిలువలో మోయబడి నన్ను ఎలాగ దేవుడు పాపము నుండి విముక్తురాలను చేసి రక్షణ ఇచ్చాడో, అదేవిధంగా నా అనారోగ్యం ఆయన టేస్ట్ చేసి, ఆ అనారోగ్యం బాగోదు కాబట్టి టేస్ట్గా ఉన్న ఆరోగ్యాన్ని నీకు నాకు ఇచ్చాడు, టేస్ట్గా ఉన్న ఐశ్వర్యాన్ని నీకు నాకు ఇచ్చాడు. ఆమేన్.